Hello viewers, welcome to A N R News Updates. ప్రతిక్షణం ప్రజాపక్షం. మరి ప్రముఖ పత్రికలు ప్రచురించినటువంటి ప్రధాన వార్తల గురించి మనం తెలుసుకుందాం. విభజన సమస్యల పరిష్కారానికి మూడంచెల విధానం, ఇరు రాష్ట్రాల ఉన్నతాధికారులు మంత్రులతో రెండు కమిటీల ఏర్పాటు, తొలుత వాటి పరిధిలో చర్చలు, పరిష్కారం కానివి సీఎంల వద్దకు, నిర్ణీత వ్యవధిలో సమస్యల పరిష్కారం, డ్రగ్స్ సైబర్ నేరాల కట్టడికి ఉమ్మడి కృషి, సీఎంలు రేవంత్ రెడ్డి Chandrababu భేటీలో నిర్ణయం, రెండు గంటల పాటు చర్చలు. విభజన అంశాలపై చర్చించేందుకు ప్రజ ప్రజాభవన్లోకి వస్తున్న ఏపీ TELANGANA సీఎంలు Chandrababu నాయుడు, రేవంత్ రెడ్డి. చిత్రంలో TELANGANA ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. మరి ప్రగతి భవన్ పేరు మార్చి ప్రజాభవన్ అని చెప్పి పేరు పెట్టుకున్నటువంటి ముఖ్యమంత్రి గారు మరి ఆ ప్రజాభవన్లోకి ప్రజలను కూడా అనుమతిస్తే బాగుంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. CONGRESS లో చేరిన భారాస గద్వాల ఎమ్మెల్యే, త్వరలో మరికొందరు. కృష్ణమోహన్ రెడ్డికి CONGRESS కండువా కప్పుతున్న CM revanth reddy, పక్కన మల్లు రవి, మంత్రి జూపల్లి. శ్రీధర్ బాబును కలిసిన ఆరుగురు భారత రాష్ట్ర సమితి ఎమ్మెల్యేలు, అభివృద్ధికి నిధులు ఇవ్వాలంటూ విన్నపం, CONGRESS లో చేరండన్న మంత్రి. కాళేశ్వరం పంప్ హౌజ్లపైన విచారణ, అవి వరద నీటిలో మునగడానికి కారణాలపై దర్యాప్తు జరపాలని జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ నిర్ణయం. రేపు విచారణకు రావాలంటూ ఇంజనీర్లు గుత్తేదారులకు పిలుపు. అసలు ఇంజనీర్లు అసలు అసలు ఇంజనీరే నేనని చెప్పుకున్నటువంటి KCR కూడా పిలవాలి మరి ఖచ్చితంగా. ప్రజలకు ఆమోదయోగ్యంగా నిర్ణయాలు, సెంటిమెంట్ను గౌరవించాలని అర్థం. గతంలో నేను ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు TELANGANA అభివృద్ధికి ఎంతో కృషి చేశాను, Chandrababu నాయుడు మాట్లాడుతండి. ఇప్పుడు కూడా రెండు రాష్ట్రాలు అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటున్నా. ఇందుకోసం నా వంతు సహకారం అందిస్తా. రెండు రాష్ట్రాల ప్రజల మనోభావాలు చాలా సున్నితమైనవి, వారి సెంటిమెంట్ను గౌరవించేలా నడుచుకుందాం. అప్పుడు ఇరు రాష్ట్రాల ప్రజలు మనల్ని గౌరవిస్తారు. ఏపీ TELANGANA కు తప్పకుండా మంచి జరుగుతుంది. ముందు ANDHRAPRADESH యొక్క అభివృద్ధి గురించి, ANDHRAPRADESH యొక్క సమస్యల పరిష్కారం గురించి ఆలోచిస్తే బాగుంటుంది. ఇరు రాష్ట్రాల ముచ్చట పక్క పెట్టచ్చు. మీ రాష్ట్రం యొక్క సంగతి మీరే చూసు మీరు ముందుగా అలా చూసుకోరు. మొదటిసారి ANDHRAPRADESH విభజన జరిగిన తర్వాత ANDHRAPRADESH ముఖ్యమంత్రి ఎవరు? Chandrababu నాయుడే కదా. మరి అప్పుడు చేయలేనటువంటి అభివృద్ధి, అప్పుడు చేయలేనటువంటి ఉద్యోగాల రూపకల్పన, అప్పుడు చేయలేనటువంటి సంపద సృష్టి, నేనంటే ఏంది, నేను విజన్ అని చెప్పి చెప్పినటువంటి Chandrababu నాయుడు గారి విజను ఆ ఐదు సంవత్సరాలు ఏమైంది? అంత వ్యతిరేకత ఎందుకు వచ్చింది? అప్పుడు ఇరవై ఒక్క సీట్లకు పరిమితమైనంత వ్యతిరేకత. నైనీ బ్లాక్ ద్వారా సింగరేణికి ఏటా రూ మూడు వేల కోట్ల ఆదాయం, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వెల్లడి. ఒడిశాలోని అంగుల్ జిల్లాలో కేటాయించిన నైనీ బొగ్గు గని నుంచి ఉత్పత్తి ప్రారంభమైతే సింగరేణి సంస్థకు ఏటా రూ మూడు వేల కోట్ల అదనపు ఆదాయం లభిస్తుందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి శనివారం ఒక ప్రకటనలో తెలిపారు. తద్వారా రూ యాభై కోట్ల లాభం వస్తుందన్నారు. ఈ బ్లాక్ లో ఉత్పత్తి ప్రారంభించేందుకు ఒడిశా ప్రభుత్వం అటవీ అనుమతులు ఇచ్చిన నేపథ్యంలో ఇక్కడి నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో యాభై లక్షల టన్నుల బొగ్గు ఉత్పత్తి జరగనుంది. వచ్చే మూడేళ్లలో పూర్తి స్థాయి ఉత్పత్తి సామర్థ్యం కోటి టన్నులకు చేరుతుంది. మీరు అదే స్థాయిలో ఇంతే కన్సర్న్ అనేది వైజాగ్ స్టీల్ ప్లాంట్ మీద పెడితే, వైజాగ్ స్టీల్ ప్లాంట్ కూడా సొంత గనులు ఇవ్వగలిగితే దాన్ని అమ్మవలసినటువంటి అవసరం ఏంది? దాదాపు లక్ష మందికి ఉపాధి కలిగిస్తున్నటువంటి వైజాగ్ స్టీల్ ప్లాంట్, సంవత్సరం పొడవునా మరి రెండు లక్షల కోట్ల ఆదాయాన్ని అందజేస్తున్నటువంటి వైజాగ్ స్టీల్ ప్లాంట్, కొన్ని వేల ఎకరాల్లో విస్తరించినటువంటి వైజాగ్ స్టీల్ ప్లాంట్, దాని మీద ఆధారపడి ఉన్నటువంటి కుటుంబాలు ఇవేవి ఆలోచించకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము దాన్ని ప్రైవేటైజేషన్ చేస్తామని చెప్పి చాలా నిక్కచ్చిగా చెప్పినటువంటి కిషన్ రెడ్డి గారు, మీరు మీ పార్టీ దానికి సొంత గనులు ఇవ్వకుండా ఎంత దారుణమైనటువంటి స్థాయిలో ఈరోజు వాళ్ళు ఒకవేళ ఒక ఇనుము తయారు చేయాలంటే ముడిసరుకు కొనుక్కోవాలంటే ఏడు వేల నుంచి ఎనిమిది వేల రూపాయల ముడిసరుకు ఒక టన్ను కొనుక్కోవాలంటే ఈరోజు ఇనుము తయారు చేయడానికి బయట నుంచి ఆ ప్రైవేట్ గనుల నుంచి, సొంత గను ఉంటే పదిహేను వందల రూపాయల ఖర్చు అవుతుంది. పదిహేను వందల రూపాయలు ఎక్కడ, ఏడు వేల రూపాయలు ఎక్కడ? దీనివల్లనే కదా నష్టం ఏర్పడేది. మీరు అదాని గ్రూప్స్కి, అంబానీ గ్రూప్స్కి సొంత గనులు ఇచ్చేస్తారు, ప్రభుత్వ రంగ సంస్థలకు సంబంధించినటువంటి గనులు ఇచ్చేస్తారు. ఇది పూర్తి స్థాయి ప్రభుత్వ రంగ సంస్థ కదా వైజాగ్ స్టీల్ ప్లాంట్, దానికి ఎందుకు ఇవ్వరు మరి సొంత గనులు? అది ఇవ్వాలి కదా. మళ్ళీ అది నష్టాల్లో ఉన్నదని చెప్పి మాట్లాడితే ఎట్లా? దాని గురించి కనీసం ఇప్పుడు PAWAN KALYAN గారు కావచ్చు, లేకపోతే అధికారంలోకి వచ్చినటువంటి CHANDRABABU నాయుడు గారు కావచ్చు, వైజాగ్ స్టీల్ ప్లాంట్ మీద ఇప్పటికీ అక్కడ ఉన్నటువంటి కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు విపరీతమైనటువంటి నిరసనలు వ్యక్తం చేస్తూ ఉంటే దాని గురించి కనీసం మాట్లాడినటువంటి మనిషి లేరు. అటు ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్ గారు మాట్లాడరు వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి, ఆయన అధికారంలో ఉన్నప్పుడు మాట్లాడు. ప్రభుత్వ సలహాదారుగా కేకే, TELANGANA ప్రభుత్వ సలహాదారుగా కె కేశవరావు గారిని నియమిస్తూ రాష్ట్ర సర్కారు శనివారం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రజా వ్యవహారాల విభాగం సలహాదారుగా ఆయనను కేబినెట్ మంత్రి హోదాలో నియమించింది. ఇటీవల కేకే భారాస నుంచి CONGRESS లో చేరారు. భారాస రాజ్యసభ సభ్యుడిగా గతంలో ఎన్నికైన ఆయన CONGRESS లో చేరగానే తన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఆయనను సలహాదారుగా నియమించింది. రేపు విజయవాడకు C M Revanth Reddy. A P Congress party ఆధ్వర్యంలో సోమవారం విజయవాడలో నిర్వహించనున్న దివంగత సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సభకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరు కానున్నారు. ఆయన వెంట మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి తదితరులు వెళ్లనున్నారు. ఈ సభకు హాజరు కావాలని రేవంత్ రెడ్డిని ఇటీవల ఏపీ పిసిసి అధ్యక్షురాలు షర్మిల ఆహ్వానించినటువంటి విషయం తెలిసింది. మొన్నటిదాకా బండ బూతులు తిట్టుకున్నారు. మరి అక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క విగ్రహాలను ఆయన సంబంధించినటువంటి అభిమానులు కావచ్చు, ప్రజలు కావచ్చు, కొంతమంది పెట్టుకున్నప్పుడు అక్కడ విగ్రహాలను పెట్టుకుంటే, ఎప్పుడైతే ఏ రోజైతే జూన్ ఫోర్త్ రోజు TDP జనసేన KUTAMI అధికారంలోకి వచ్చిందో, మరి అక్కడ Chandrababu నాయుడు పోయి జగన్ రెడ్డిని కొట్టింది లేదు, జగన్మోహన్ రెడ్డి పోయి Chandrababu నాయుడిని ఒక్క తన్నుదనేది లేదు, కొట్టింది లేదు. మరి ప్రజలు మాత్రం దా పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తలు మాత్రం ప్రాణాలు తీసుకున్నారు, ఒకరినొకరు కొట్టుకున్నారు, విపరీతమైనటువంటి అల్లర్లు జరిగినాయి. ఆ అల్లర్ల లోపల రాజశేఖర రెడ్డి గారి యొక్క విగ్రహాల్ని పూర్తిగా ధ్వంసం చేసినటువంటి పరిస్థితుల్లో మరి Chandrababu తోటి దోస్తీ కట్టుతూ ఈరోజు వైఎస్ఆర్ యొక్క జయంతి ఉత్సవాలకు వెళ్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు, మీరు ఎందుకు అప్పుడు దాన్ని ఖండించలే? ఈ అరాచకాన్ని, అల్లర్లను ఆపాలని చెప్పి అప్పుడు ఎందుకు మాట్లాడలే? If you are Congress man. చిన్న చిన్న సమస్యలపై పేచీలు వద్దు, మనోభావాలు దెబ్బతినకుండా పరిష్కరిద్దాం. ముందు రెండైనా చక్కదిద్దితే సానుకూలత. డెబ్బై అంశాలు అధికారుల స్థాయిలో యాభై, మిగతా ఇరవై మంత్రుల కమిటీల ద్వారా. అప్పటికీ ఇంకా అవసరమైతే కేంద్రం వద్దకు. సీఎంలు రేవంత్, Chandrababu ఏకాభిప్రాయం. ఒకేసారి సమస్యలన్నీ తీరిపోతాయని అనుకోవద్దు, ఒక్కో దానిని నెమ్మదిగా పరిష్కరించుకుంటూ వెళ్ళాలి. ఇక సమస్యలు తీరవు అన్న వాతావరణం ఉండొద్దు. సకాలంలో పరిష్కారం కాక ఇప్పటికే TELUGU రాష్ట్రాలు చాలా నష్టపోయాయి. ఇక మీదటనైనా సాగదీయద్దు. ఇది Chandrababu యొక్క వ్యాఖ్య. మరి ఇక ఇక మీదటనైనా పోలవరం అయితే ఎన్ని సంవత్సరాలు సాగదీస్తారు? ఎన్ని సంవత్సరాలు అయితే ఆ సమస్య పరిష్కారం జరుగుతుంది? చిన్న చిన్న సమస్యలపై పేచీలు వద్దు కదా. వద్దన్నప్పుడు అక్కడ ఎక్కడైతే ఈ గొడవలు జరుగుతున్నాయో, ఈ అల్లర్లు జరుగుతున్నాయో, గుండాల చేతుల మరి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారో దాన్ని కూడా పేచీలు వద్దని చెప్పి నువ్వు కింద స్థాయి ఉన్నటువంటి నీ యొక్క ఆ వర్గానికి, ఆ నాయకత్వాలకు, ఆ కింది స్థాయి నాయకులకు చెప్పాలి. షెడ్యూలే ప్రకటించలేదు, వాయిదా ఎక్కడిది? నీట్ యూజీ నిరవధిక వాయిదా. వార్తలను ఖండించిన కేంద్రం. నెలాఖరులో నీట్ యూజీ కౌన్సిలింగ్. రోజుకో వార్తతో విద్యార్థుల్లో టెన్షన్. ఒక క్లారిటీ ఇవ్వాలి కదా, ఒక రెస్పాన్సిబిలిటీ కదా. దేశవ్యాప్తంగా ఇరవై లక్షల మంది ఆ దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్ రాసినప్పుడు వాళ్ళ లోపల ఎంత ఒక ఆందోళన అనేది ఉంటుంది ఇంత స్కామ్ జరిగినప్పుడు. దాన్ని ఒక రెస్పాన్సిబిలిటీగా తీసుకొని ఖచ్చితంగా కేంద్రం ఏదో ఒక క్లారిటీగా ఒక క్లారిఫికేషన్ ఇవ్వాలి. ఇచ్చినప్పుడు కదా విద్యార్థుల్లో లోపల టెన్షన్ అనేది పోతుంది. దాని గురించి కనీసం స్పందనే చాలా లేట్గా ఇచ్చేసారు, ఆలస్యం చేసారు దాని మీద స్పందనే. ఆ స్ప ఇచ్చిన స్పందన కూడా దాంట్లో కూడా క్లారిటీ లేదు, ఏం నిర్ణయం తీసుకుంటాం అనేది. CONGRESS కు దమ్ముంటే ఫిరాయించిన ఎమ్మెల్యే స్థానాల్లో ఎన్నికలకు వెళ్ళాలి. ఇరవై ఆరు మంది BRS ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారని చెప్పడం కాదు, రాజీనామా చేయించి గెలిపించుకోండి. ఉప ఎన్నికలు జరిగితే అన్ని సీట్లు బీజేపీకే. BRS బాటలోనే CONGRESS. ఇదే నా పాంచ్ న్యాయ్. కేంద్ర మంత్రి పదవితో చేతులు కట్టేసినట్లయింది. అయినా నా దూకుడు ఆగదు. బండి సంజయ్. వనపర్తి బీజేపీ నాయకుడు శ్రీధర్ రెడ్డి హత్యపై అజీకి ఫోన్. కొండ చర్యలు విరిగిపడి ఉత్తరాఖండ్లో ఇద్దరు హైదరాబాదీల మృతి. ఏడు బిల్లులకు గవర్నర్ ఆమోదం.
వర్సిటీలుగా ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు, నాలుగు టిమ్స్ ఆసుపత్రులు ఆసుపత్రులకు నిమ్స్ హోదా, మున్సిపాలిటీల్లో కోఆప్టెడ్ మెంబర్ల పెంపు, ములుగు ఇక మున్సిపాలిటీ, మూడు పంచాయతీలుగా భద్రాచలం మైనారిటీ కమిషన్లో జైన్లకు చోటు. దాదాపు రెండేళ్ల పాటు గవర్నర్ కార్యాలయంలో పెండింగ్లో ఉన్న పలు కీలక బిల్లులకు Telangana incharge governor C P Radhakrishnan ఆమోదం తెలిపారు. KCR ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో ఆయనకు అప్పటి గవర్నర్ గవర్నర్ తమిళసైకి మధ్య తలెత్తిన వ్యక్తిగత స్పర్ధ కారణంగా అసెంబ్లీ ఉభయ సభల్లో ఆమోదం పొందిన పది బిల్లులు రాజ్భవన్లో చిక్కుకుపోయాయి. ఆ బిల్లుల పరిష్కారం కోసం గవర్నర్ను కలిసే ప్రయత్నం చేయడానికి బదులు KCR న్యాయ మార్గాన్ని ఎంచుకొని హైకోర్టు, సుప్రీంకోర్టులో పిటిషన్లు వేశారు. న్యాయస్థానాల సూచనల మేరకు అప్పటి గవర్నర్ కార్యాలయం రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో మూడు బిల్లులకు ఆమోదం తెలిపింది. మిగతా ఏడు బిల్లులను పరిశీలన పేరుతో పెండింగ్లో పెట్టింది. ముఖ్యమంత్రి REVANTH REDDY చొరవ తీసుకుని గవర్నర్ను ఒప్పించడంతో ఇప్పుడు ఏడు బిల్లులకు మోక్షం లభించింది. అయితే అధికారిక ప్రకటన వెలువడాల్సి ఉంది. బిల్లుల్లో ప్రధానమైనది గత గవర్నర్తో వివాదానికి కారణమైన ప్రైవేటు యూనివర్సిటీల బిల్లు. గవర్నర్ ఆమోదం తెల తెలపకపోవడంతో గురునానక్, శ్రీనిధి మరికొన్ని ఇంజనీరింగ్ కాలేజీలకు వర్సిటీ గుర్తింపు లభించక వందలాది విద్యార్థుల భవిష్యత్తు అగమ్య గోచరమైంది. వారిని అడ్డం పెట్టుకుని ప్రభుత్వం తన మీద ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేస్తోంది అని అప్పటి గవర్నర్ ఆగ్రహం వ్యక్తం చేశారు కూడా. ఇప్పుడు ప్రైవేటు విద్య విశ్వవిద్యాలయాల బిల్లుకు ఆమోదం లభించడంతో ఆ కళాశాలన్నింటికి అంటూ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఒక పత్రికలో ఉన్నటువంటి తన పత్రికలో సమాచారాన్ని ప్రచురించింది. CONGRESS లోకి ఎమ్మెల్యే బండ్ల, BRS లో మరో వికెట్ డౌన్. మరో వికెట్ అయింది, అన్ని వికెట్లు డౌన్ అవుతాయి. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి కొత్త పలుకు అనే ఒక ప్రత్యేక కథనాన్ని ప్రచురించింది ఈరోజు ఆదివారం కాబట్టి. దానికి శీర్షిక నవ్విపోదురుగాక అని చెప్పి పెడుతూ మరి ఆర్కే గారు మాట్లాడినటువంటి మాటలు, వాటిని అలా వదిలేయకండిరా, ఎవరికైనా చూపించండి అని సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు అనే చిత్రంలో రావు రమేష్ క్యారెక్టర్కు ఒక డైలాగ్ ఉంటుంది. మాజీ సీఎంలు KCR, జగన్ రెడ్డి రెండు రోజుల క్రితం చేసిన ప్రకటనలు విన్నవారికి ఆ డైలాగ్ గుర్తుకొస్తే తప్పు పట్టాల్సిందేమీ లేదు. తాను ఓడిపోవడం వల్ల దేశ రైతాంగానికి నష్టం వాటిల్లిందని, కేంద్రంలో తన నాయకత్వంలో అబ్కీ బార్ కిసాన్ సర్కార్ ఏర్పాటు చేద్దా చేద్దామనుకున్నానని KCR చెప్పుకున్నారు. నా ఓటమి దేశానికి నష్టమని కూడా ఆయన చెప్పుకొచ్చారు. TELANGANA లో తాను ఓడిపోయినందుకు మహారాష్ట్రలో రైతులు బాధపడ్డారని, అక్కడ నాయకులు తనతో అన్నారని కూడా ఆయన సెలవిచ్చారు. ఆ మాటలు విన్నవారికి KCR మానసిక స్థితిపై నిజంగానే అనుమానం వస్తుంది. TELANGANA లో తనను తిరస్కరించబోతురన్న వాస్తవాన్ని గుర్తించకుండా జాతీయ పార్టీ అంటూ హడావుడి చేసి TELANGANA రాష్ట్ర సమితిని భారత రాష్ట్ర సమితిగా పేరు మార్చుకున్న KCR ఆ దిశగా గట్టి ప్రయత్నం కూడా చేయలేదు. శాసనసభ ఎన్నికలకు ముందు మహారాష్ట్రతో పాటు ఒకటి రెండు పొరుగు రాష్ట్రాలకు చెందిన క్షేత్రస్థాయిలో బలం లేని నేతలు కొందరిని పిలిపించుకొని హడావుడి చేశారు. ఎన్నికల్లో ఓడిపోయి ఏడు మాసాలు దాటుతున్న తన ఓటమికి కారణాలేమిటో గుర్తించడానికి KCR ఇష్టపడకపోవడం ఆశ్చర్యంగా ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన లోక్సభ ఎన్నికల నాటి నుంచే TELANGANA ప్రజలు KCR కు తమలోని అసంతృప్తి తెలియజేస్తున్నారు.
దుబ్బాక, హుజురాబాద్, మునుగోడు ఉప ఎన్నికల్లో స్పష్టమైన సంకేతాలు ఇచ్చారు. అయినా పట్టించుకోకపోగా జాతీయ పార్టీ అంటూ ప్రగల్భాలకు పోవడంతో రెండు వేల ఇరవై మూడు నాటికి అంతకు ముందున్న అసంతృప్తి ప్రజా ప్రజాగ్రహంగా మారి పరాభవం చవిచూడాల్సి వచ్చింది. ఎస్, KCR గారు ఆత్మవిమర్శ చేసుకుంటలేరు, అది ఒప్పుకుందాం. కానీ KCR గారికి CONGRESS కు వచ్చినటువంటి ఓట్స్ ఓటు పర్సంటేజ్ ఏదైతే ఉందో అది కేవలం టూ పర్సెంట్ ఓట్ షేర్లోనే ఇక్కడ CONGRESS అనేది గెలిచింది. అది కూడా దక్కితే ఈరోజు CONGRESS కి ఇక్కడ అవకాశం అనేది ఉండేది కాదు. అది కాస్త ఎమ్మెల్యే లోపల ఉన్నటువంటి వ్యతిరేకత కావచ్చు, KCR ప్రజల లోపటికి పోకపోవడం వల్ల ప్రజల లోపల ఉన్నటువంటి వ్యతిరేకత కావచ్చు, దానికి కారణమై ఉండొచ్చు. కానీ KCR పూర్తిగా ఓడిపోయాడంటే అది మాత్రం నిజం కాదు. KCR కేవలం జస్ట్ ఒక అడుగు దూరంలో మాత్రమే ఓడిపోయాడు. దానికి జగన్మోహన్ రెడ్డి యొక్క ఎన్నికల ఫలితాలతోటి KCR యొక్క ఎన్నికల ఫలితాన్ని పోల్చొద్దు. అంటే జగన్మోహన్ రెడ్డి కూడా ఏం తక్కువ రాలే, ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ వచ్చింది జగన్మోహన్ రెడ్డి కూడా. అక్కడ ఖచ్చితంగా ఈవీఎంలకు సంబంధించి ఈరోజు మరి ఇప్పటికీ కూడా కొన్ని అనుమానాలు అనేటివి తలెత్తుతున్నాయి కాబట్టి దాని గురించి కూడా అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఎవ్వరు కూడా అటు ఫార్టీ పర్సెంట్ కావచ్చు, ఇటు టూ పర్సెంట్ ఏదైతే తేడా వచ్చిందో ఇవి కూడా ప్రజల లోపల వ్యతిరేకత ఉండొచ్చు, వ్యతిరేకత డెఫినెట్గా ఉంటుంది. రెండు దఫాలు పార్టీ పాలించినటువంటి పార్టీకి ఖచ్చితంగా ఎంతో కొంత వ్యతిరేకత ఉంటుంది, వాళ్ళకు కూడా ఒక నియంతృత్వ పోగడ వస్తుంది. కానీ దాని అది కారణంగా చూపెట్టి ఈరోజు చిత్తుగా ఓడించి CONGRESS ఏమి ఈరోజు ఇక్కడ అధికారం అనేది స్థాపించలేదు. కాబట్టి దాన్ని అర్థం చేసుకోవాలి. KCR గారు కూడా దాని గురించి ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఇరాన్ అధ్యక్షుడిగా పెజిష్కియాన్, ఇస్లామిక్ రిపబ్లిక్లో సంస్కరణవాది విజయం. పరిహారం లేదు, పరామర్శ లేదు, రైతు ప్రభాకర్ కుటుంబానికి ఏది సర్కారు భరోసా? కనీస ఓదార్పునకు ముందుకు రాని రాష్ట్ర ప్రభుత్వం, న్యాయం చేయాలని ఆర్థిస్తున్న బాధిత కుటుంబం. విచారణకు వచ్చిన ఎంఆర్ఓ కాలు పట్టుకున్న పిల్లలు, కలెక్టర్కు గోడు వెళ్లబోసుకున్న తండ్రి వీరభద్రయ్య, పలకరింపునకు తీరికలేని ఖమ్మం మంత్రులు, ఫిరాయింపు ఎమ్మెల్యేల చేరికల్లో ఎవరికి వారు బిజీ. దగ్గరలోని మంత్రి ఫామ్ హౌస్ అయినా తొంగి చూడాలి. ఎందుకు తొంగి చూస్తారు? CHANDRABABU నాయుడు వచ్చిండు కదా హైదరాబాద్కి, మరి CHANDRABABU నాయుడిని పట్టించుకోవాలి, CHANDRABABU నాయుడిని అరుసుకోవాలి, CHANDRABABU నాయుడికి మరి ఏం వండి పెట్టాలి, మరి ఏం తాగుతాడో, ఎట్లా ఏ కార్లు పంపించాలి, ఎంతమంది కావాలి అక్కడ ఆయనకు కైవారాలు చేయాలి, కైంకర్యాలు చేయాలి, వంది మాగదులై మొత్తం ఆ కార్లు వెంబడి నడుచుకుంటూ రావాలి, ఆయనకు సేవ చేసుకోవాలి కదా. ఆయన గురువు, ఈయన శిష్యు, వీళ్ళంతా శిష్యులు కదా. అంత గొప్ప పని పెట్టుకొని ఈరోజు రైతు చచ్చిపోతే, రైతు ఆత్మహత్య చేసుకుంటే ఆయనను పరామర్శించడానికి వస్తారా? చూసిరు కదా ఇక్కడ వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి, అన్నిటికీ రెస్పాండ్ కావాలంటే ఎట్లా? చచ్చిపోయేటోళ్ళు చచ్చిపోతారు, ఏమవుతుంది ఒక్కరిద్దరు చచ్చిపోతే అట్లుంటుంది వాళ్ళతోటి. మరి ఇవి ఈనాటి ప్రధాన వార్తాంశాలు. రేపటి మార్నింగ్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం.